Good afternoon, everybody. Today we discuss using the word if. If అనే కంజంక్షన్ని లేదా అడ్వర్బ్ని రెండు సెంటెన్స్ని ఎలా కలపడానికి వాడుతుందో తెలియజేస్తాం. ఇఫ్ అంటే అర్థం ఒకవేళ అయితే, లేదంటే కాకపోతే. నెగిటివ్ మీనింగ్లో కాకపోతే అనే అర్థం వస్తుంది, పాజిటివ్ మీనింగ్లో అయితే అనే అర్థం వస్తుంది. ఇక్కడ మనకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చూద్దాం. అవి ఇఫ్తో అండర్లైన్ చేయబడిన భాగం ఇఫ్ అనే వర్డ్ వస్తుంది, మిగిలిన భాగం sentences. If you study you will pass the exam. మీరు చదివినట్లయితే మీరు పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు. అంటే if you study you will pass the exam. మీరు చదివినట్లయితే, అయితే అనే అర్థం వస్తుంది. మీరు పరీక్షలో ఉత్తీర్ణత సాధిస్తారు అంటే ఎగ్జామ్లో ఉత్తీర్ణత సాధిస్తారు. Next come to the second example. If it rains you will stay at home or you will stay home. ఒకవేళ వర్షం వచ్చినట్లయితే నువ్వు ఇంటి దగ్గరే ఉండవలసి ఉంటుంది. వర్షం పడితే కామా ఇచ్చాడు అక్కడ, మేము ఇంట్లోనే ఉంటాము. మేము అని ఇచ్చాడు. వర్షం పడితే మేము ఇంట్లోనే ఉంటాము. If it rains we will stay at home, we will stay home. మూడవ example, come to the third example. If you are hungry you can eat. నీకు ఆకలిగా ఉంటే, మీరు ఆకలితో ఉంటే, if you are hungry మీరు ఆకలితో ఉంటే, you can eat మీరు తినవచ్చు. అంటే మీరు ఆకలితో ఉంటే మీరు తినవచ్చు అని చెప్తున్నాడు. అంటే అయితే అనే అర్థంలో వాడుతూ ఉంటాం దీన్ని. Come to the fourth example. If I were you. ఐకి వర్ అని వస్తుంది పక్కనే, ఎందుకంటే మన ఐకి యాక్చువల్గా వాజ్ కానీ యామ్ కానీ వస్తుంది. ప్రజెంట్ టెన్స్ అయితే యామ్ వస్తుంది ఐకి, మామూలుగా పాస్ట్ టెన్స్ అయితే వాజ్ వస్తుంది. కానీ ఇక్కడ ఇఫ్ పక్కన ఉన్నప్పుడు వర్ అని వస్తుంది. If I were you I will వెళ్తాను. Next, if you need help just ask. If you need help just ask. ఒకవేళ నీకు సహాయం అవసరమైనట్లయితే అడగండి. If you need help just ask. మమ్మల్ని అడగండి. ఒకవేళ నీకు సహాయం అవసరమైనట్లయితే, మీకు సహాయం కావాలంటే అడగండి. If you need help just ask. ఒకవేళ మీకు సహాయం కావాలంటే అడగండి.
Next eighth one, if we leave you, if we leave now. We అంటే మేము, లీవ్ అంటే వదిలివేయడం, నౌ అంటే ప్రస్తుతం. If we leave now, ప్రస్తుతం మేము మిమ్మల్ని వదిలివేసామనుకో, we can make it on time. We can make it on time. If we leave now, we can make it on time. మేము ఇప్పుడు వెళితే, మేము ఇప్పుడు వెళితే, మేము ఇప్పుడు వెళితే we can make it on time, త్వరగా చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. If you leave now, మేము ఇప్పుడు వెళ్తే అంటే ఏదైనా దూరంగా ఉన్న ప్రయాణంకి వెళ్ళినప్పుడు, ఏదైనా దూరం లాంగ్ జర్నీ చేయవలసి వచ్చినప్పుడు ముందే బయలుదేరుతూ ఉంటాం. Exams, suppose we have exams far from the distance, చాలా దూరంలో ఉన్న ఎగ్జామ్స్ని చేరుకోవాలన్నా, చాలా దూరంలో ఉన్న మీటింగ్స్కి వెళ్ళాలన్నా కానీ మనం ముందుగానే బయలుదేరుతూ ఉంటాం. మేము ఇప్పుడు వెళ్తే సమయానికి చేరుకుంటాం అంటే ఏదో ఒక సర్టన్ టైంకి మీటింగ్ కానీ ఎగ్జామ్ కానీ ఉంటే ముందే బయలుదేరుతాడు. దానికి ఇది meaning. If we leave now, we can make it on time. On time అంటే ఖచ్చితమైన సమయానికి వెళ్తాము. ఇన్ టైం అంటే ముందుగా వెళ్ళడము. ఓకే, ఎగ్జాక్ట్ టైంకి వెళ్తే దాన్ని ఆన్ టైం అని పిలుస్తాము. Next ninth example, if she likes it. If she likes it, ఒకవేళ ఆమె ఇది ఇష్టపడితే, if she likes it, ఒకవేళ ఆమె ఇది ఇష్టపడితే, she will buy it. అంటే ఒక వస్తువు అనమాట. ఇట్ అంటే ఇక్కడ ఒక వస్తువు. If she likes it simple present టెన్స్లో ఉంది. ఒకవేళ ఆమె ఇది ఇష్టపడితే, if she likes it, she will buy it, దాన్ని కొంటుంది. అంటే మనకు కూడా ఏదైనా ఇష్టమైతే కొంటూ ఉంటాం. అలాగే if she likes it, ఆమెకి ఇది ఇష్టమైతే, ఇట్ అంటే వస్తువు, a thing, she will buy it, ఆమె ఖచ్చితంగా కొంటుంది. అలాగే ఇక్కడ మనం చాలా గమనించి ఉన్నాం, సింపుల్ if కండిషన్లో సింపుల్ ప్రజెంట్ ఉన్నప్పుడు ప్రజెంట్ ఫ్యూచర్ సింపుల్ ఫ్యూచర్ వస్తుంది. సింపుల్ ప్రజెంట్ ఉన్నప్పుడు సింపుల్ ఫ్యూచర్ వస్తుంది. అలాగే ఇఫ్ కండిషన్లో సింపుల్ పాస్ట్ ఉన్నప్పుడు past could plus V1 వస్తుంది. అలాగే పాస్ట్ పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఇఫ్ కండిషన్లో would, should, have plus V3 వస్తుంది. ఇది if condition యొక్క sentences. Thank you for listening. Like and subscribe this video.